Hello friends, welcome back to our channel. ఇటీవలి కాలంలో ఇంట్లో చేసుకునే పనులకు ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. మహిళలు, విద్యార్థులు వీటిని అనుసరించి మంచి ఆదాయాన్ని పొందుతున్నారు. ఇలాంటి సువర్ణ అవకాశాల్లో ఒకటి అప్సరా పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం. ఈ వీడియోలో ఈ ఉద్యోగం, దాని విధానం, ఈ ఉద్యోగం ద్వారా పొందగలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. అప్సరా పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం అనేది సులభతరమైనది మరియు పురుషులకే కాకుండా ముఖ్యంగా మహిళలు మరియు విద్యార్థులు సులభంగా చేయగలిగేది. కంపెనీ అన్ని అవసరమైన సామాగ్రిని మీ ఇంటికి పంపిస్తుంది. మీరు చేయవలసిన పని ఈ పెన్సిల్స్ను ప్యాక్ చేసి తిరిగి కంపెనీకి పంపించాలి. మీరు అప్లై చేసిన తర్వాత కంపెనీ మీకు అప్సరా పెన్సిల్స్, ప్యాకింగ్ బ్యాగ్స్ మరియు ఇతర అవసరమైన ప్యాకింగ్ మెటీరియల్ను మీ ఇంటికి పంపిస్తుంది. పెన్సిల్స్ను ప్యాక్ చేయడంలో అనుసరించాల్సిన మార్గదర్శకాలను కంపెనీ అందిస్తుంది. ఈ మార్గదర్శకాల ప్రకారం ప్యాకింగ్ చేయాలి. ప్యాకింగ్ పూర్తయ్యాక ప్రతి ప్యాకేజ్ నాణ్యతను పరిశీలించి సరిగ్గా ఉన్నాయో లేదో తనిఖీ చేయాలి. ప్యాకింగ్ పూర్తయ్యాక ప్యాకేజీలను కంపెనీ చెప్పిన విధంగా తిరిగి పంపాలి. అప్సరా పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం ద్వారా మీరు మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ ఆదాయం ముఖ్యంగా విద్యార్థులు, మహిళలకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఇంట్లో ఉండి చేస్తూ ఎక్కువ సమయం వెచ్చించకుండానే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ ఉద్యోగంలో మీరు చేయాల్సింది కంపెనీతో సమన్వయం చేసుకుని సామాగ్రిని సరిగ్గా పంపడం మరియు స్వీకరించడం. ప్రతిరోజు క్రమం తప్పకుండా పనిచేయడం. ప్యాకింగ్ సమయంలో నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వాలి. అప్సరా పెన్సిల్ ప్యాకింగ్ యొక్క ప్రయోజనాలు: ఈ పని చాలా సులభం మరియు ప్రత్యేక శిక్షణ అవసరం లేదు. మీరు మీకు అనుకూలంగా సమయాన్ని సర్దుబాటు చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. కుటుంబంతో ఎక్కువ సమయం గడపడం సాధ్యమవుతుంది. అప్సరా పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం ద్వారా మీరు ప్రతిరోజు కొంత సమయాన్ని వెచ్చించి అధిక ఆదాయాన్ని పొందొచ్చు. ఈ పనిని అనుసరించడం ద్వారా మీరు మీ కుటుంబానికి ఆర్థిక సాయాన్ని అందించొచ్చు. ఇంటి నుండి చేసుకునే అప్సరా పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం మహిళలు మరియు విద్యార్థుల కోసం ఒక అద్భుత అవకాశం. ఈ ఉద్యోగం ద్వారా మంచి ఆదాయం పొందడం సాధ్యమే. మీరు కూడా ఈ అవకాశం వాడుకుని మీ కుటుంబానికి ఆర్థికంగా సహకరించండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.